పల్లెని తీసుకో అంతే.
జై బోలో భద్రకాళి మాతాకి.
జరగాలి, వెనక్కి జరగాలి, జరగమని చెప్తాను.
జై మాతా, జై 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 జై మాతా, భద్రకాళి మాతాకి.
కవర్ తీసి పెట్టు.
నమస్తే నమస్తే.
బ్రహ్మోత్సవాంగత్వేనాద్య ఏకాదశ దినే స్నపన విధిం కరిష్యే. అమ్మా, మీ అందరూ కూడా మీ గోత్రం చెప్పుకోండి ఒకసారి. గోత్రస్య మీ పేరు చెప్పుకోండి. నామధేయస్య.
గత కొద్ది సంవత్సరాలుగా ఆనవాయితీగా చేస్తున్నటువంటి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల పూజకి ఈరోజు మా పద్మశాలి కులస్తులు జరపడం జరిగింది. దీనికి మా అందరి పద్మశాలి కులస్తులు తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వచ్చినటువంటి పబ్లిక్ అంటే కులస్తులే కాకుండా మిగతా కులస్తులు కూడా ఈ యొక్క ఉత్సవంలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. అభిషేకంకి జంటలు కూర్చొని కుంకుమార్చనకి మహిళలకు చేస్తున్నారు. చాలా సంతోషంగా ప్రతి ఒక్కరు కూడా ఒక భక్తి భావంతో చేయడం నేను గమనించాను. ఇలాంటి ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇలానే జరుగుతూ పెద్ద ఎత్తున ఇంకా ముందుకు పోవాలని అమ్మవారి ఆశీస్సులు మా ప్రత్యేకంగా మా కులము తర్వాత మిగతా కులాలందరికీ కూడా ఆశీస్సులు, వరంగల్ ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులతోటి సుఖ సంతోష సంతోషాలతోటి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అమ్మవారికి ప్రతి సంవత్సరం మాకు కలిగే అవకాశం ఇలానే పొడిగించాలని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మనవి చేస్తూ, ఏదైతే ఇక్కడ అన్నదానం కూడా ఒక ఐదు వందల వరకు కూడా అరేంజ్ చేసినాము. ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా భోజనం చేసి వెళ్ళాల్సిందిగా ఈ సందర్భంగా కోరిచేస్తూ ధన్యవాదాలు. Thank you.